బాలాజీ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు. దుబ్బాక బాలాజీ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు అచ్చి లక్ష్మీ నరసింహాచార్యులు మాట్లాడుతూ దుబ్బాక పట్టణంలో కొలువై ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారమై విలసిల్లుతున్నాడన్నారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన మాసమని అన్నారు. ధనుర్మాసంగా పిలిచే మార్గశిర మాసంలో ఆయన్ను పూజిస్తే మోక్షం కలుగుతుందని అన్నారు. మరీ ముఖ్యంగా ఈ నెలలో ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు కూడా స్వామివారిని దర్శించుకుని అనుగ్రహం పొందుతారన్నారు. అందుకే ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారన్నారు.
కామితార్థ ప్రదాయనే దుబ్బాకపుర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మన కలియుగ ప్రత్యక్ష దైవం తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో దుబ్బాక గ్రామంలో గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామి మనందరి కొరకై వేంచేసి ఉన్నాడు స్వామి. అటువంటి ఆ యొక్క స్వామిని మనందరం కూడా దర్శించడం కోసమై సంవత్సరం ఒకసారి వచ్చేటువంటి ఆ యొక్క ముక్కోటి ఏకాదశి ఈ నెల ముప్పయో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నాడు స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి అన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు స్వామి. మరి వైకుంఠంలో స్వామి ఎలా ఉన్నాడు అనేటువంటి దానికి నిదర్శనంగా మన శ్రీరంగ క్షేత్రంలో ఉంటుంది స్వామి. సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకులోద్భాసమానే విమానే కావేరీ మధ్య దేశే అని ఆ యొక్క ఏడు ప్రాకారములు పెద్ద పెద్ద ప్రాకారములతోటి ఆ యొక్క చుట్టూ కూడా కావేరీ నదిలో మధ్యలో స్వామి పవలించి ఉంటాడు. మరి అలాగే మనందరి కోసమై మన దుబ్బాక క్షేత్రంలో కూడా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి చుట్టూ కూడా నీరు చెరువులతో ఉండి మధ్యలో స్వామి ఉంటాడు ఇక్కడ మనకి. కానీ ఇక్కడ స్వామి నిలబడి ఉంటూ ఉంటాడు మనకి. అటువంటి ఆ యొక్క స్వామిని ఈ నెల ముప్పయో తారీఖు మనందరం కూడా దర్శించడం కోసమై చక్కగా ఏడు ప్రాకారాలు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని పెద్దని గోపురాలతోటి ఏడు ద్వారాల ద్వారా ఆ ఉత్తరం ద్వారం గుండా వచ్చి ఆ స్వామిని పవనించి ఉన్నటువంటి ఆ యొక్క స్వామిని మనం దర్శించుకున్నట్లయితే మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి ఆ నానుడు ఉంది. అటువంటి ఆ యొక్క స్వామిని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా స్వామి ఇక్కడ మనకి మూడు రకాలుగా కనిపిస్తూ ఉంటాడు ఆ రోజు. ఒకటి స్వామి పవలించి ఉన్నటువంటి స్వామి, యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామి. రెండవది స్వామి చక్కగా శ్రీదేవి భూదేవి సహితంగా స్వామి కూర్చొని మనందరికి కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. మూడవది ఇక్కడ స్వామి వెలిసినటువంటి వెలిసి మనందరి కోసమే ఇక్కడ నిల్చున్నటువంటి ఆ యొక్క ప్రత్యక్ష రూపం కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అందుకే దానికోసమని ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి మన దేవాలయం వారందరూ కూడా చక్కగా ఎనభై రకాల పుష్పాలతోటి ఇక్కడ అలంకారం చేస్తూ ఆ స్వామిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శేషపాన్పు పైన పవలించున్నటువంటి ఆ యొక్క స్వామిని, కూర్చున్నటువంటి ఆ యొక్క స్వామిని, ఇలా నిలుచున్నటువంటి యొక్క స్వామిని ఆ రోజు ఎవరైతే అర్చించుకొని పూజిస్తూ ఉంటారో వారందరికీ కూడా మోక్ష ప్రాప్తిని కలిగించి వారికి ఉన్నటువంటి దోషాలు పాపాలన్నీ కూడా హరింపజేస్తాడు స్వామి ఆ ముక్కోటి ఏకాదశి రోజున. అందుకోసమని ఇక్కడ చక్కగా మనమందరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవం మన స్వామి కాబట్టి అలవైకుంఠపురము ఎలాగైతే ఉంటుందో అటువంటి ఆ యొక్క వైకుంఠము ఇక్కడ మనం ఏర్పాటు చేసుకొని ఆ స్వామి ఇక్కడికి విచ్చేసి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఇక్కడ విచ్చేసి ఆ రోజు ఇక్కడ స్వామిని అర్చించుకుంటూ ఉంటారు. అందుకే మీరందరూ కూడా ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొంది ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా స్వీకరించి ఆ స్వామి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరం కూడా ఎల్లవేళలా కలిగేటట్టుగా ఆ స్వామిని మనసా వాచా కర్మణ అర్చించుకొని ఆ రోజు అర్చించుకుంటూ ఉంటాం. దగ్గరికి వస్తోంది ముప్పయో తారీఖు డిసెంబర్. ఆ రోజు ఉదయం ఐదు గంటల నుంచి రాయ సాయంత్రం ఎనిమిది గంటల వరకు మనం స్వామిని దర్శించుకునేటువంటి భాగ్యాన్ని ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. దుబ్బాక గ్రామం, సిద్దిపేట జిల్లా. అందరూ కూడా విచ్చేసి స్వామిని దర్శించుకోండి. జై శ్రీమన్నారాయణ.